అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarti Prabhakar చక్రవర్తి శర్మ. మే మాసం రెండో వారం అనగా మే ఐదో తారీఖు నుండి మే పదో తారీఖు వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా మే ఐదు నుండి మే పదకొండు వరకు మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు ఈ రకంగా ఉన్నాయి. మకర రాశి వారికి ఈ వారం మార్పు తెచ్చి మధ్యస్థం నుంచి అనుకూల ఫలితాలు ఇచ్చేటువంటి వారం. విశేషంగా మకర రాశి వారికి ఈ వారం పంచమంలోకి బృహస్పతి రావడం, అలాగే ఏలినాటి శని యొక్క అంత్యభాగం అవడం, మిగతా గ్రహాలైనటువంటి రవి, కుజ, బుధ, రాహువులు వంటి అనుకూలంగా వ్యవహరించడం, తృతీయంలో బుధ రాహువులు అనుకూలంగా, భాగ్యంలో కేతు అనుకూలంగా ఉండడం చేత మకర రాశి వారికి ఈ వారం మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. మకర రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మీకు కొంత మార్పు వస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం అవడం, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. మకర రాశి వ్యాపారస్తులకి శుభ ఫలితాలు, సత్ఫలితాలు ఉన్నాయి. అయితే మకర రాశి వారికి అనుకోని ఖర్చులు అధికంగా ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం చేత ఖర్చులు అధికంగా అవడం, ధన ధనం పరమైనటువంటి విషయాల్లో అధికమైనటువంటి ఖర్చు ఖర్చులు నియంత్రించుకోలేనటువంటి స్థితి కనపడుతోంది. మకర రాశి రాజకీయ నాయకులకి ఈ వారం కలిసి వస్తుంది, మార్పు తెస్తుంది. మకర రాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ వారం శుభ ఫలితాలు ఉండబోతున్నాయి. బృహస్పతి పంచమంలోకి మారి మారి అనుకూల ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా మాత్రం ఇది చూడాలి. ఈ వారం మకర రాశి స్త్రీలకి మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. మకర రాశి వారు ఈ వారం మరింత శుభ ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించుకోవడం, అలాగే శనివారం రోజు శనికి తైలాభిషేకం చేసుకోవడం, ఓం నమః కృష్ణాయ నీలాయ శిఖంఠ నిభాయ చ నమః కాలాగ్ని రూపాయ కృతాంతాయ చ వైనమ అనేటువంటి దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రేక్షకులకి, అలాగే ఈ యూట్యూబ్, ఈ టీవీ ఛానల్ యాజమాన్యం అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వారం వారం వచ్చేటువంటి ఈ రాశి ఫలితాలు మనం చూస్తున్నాం. ఈ రాశి ఫలితాలు నేను చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా నేను మీకు తెలియజేశాను. ఈ యొక్క రాశి ఫలితాలను ఉన్నటువంటి ఫలితాల ఆధారంగా అందులో ఉన్నటువంటి దుష్ఫ ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగడానికి ఇందులో మీకు ఇచ్చినటువంటి పరిహారాలను మీరు పాటించడం వల్ల మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయుర, ఆరోగ్య, ఐశ్వర్యాలు కలగాలి, భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటున్నాను. నమస్కారం. మీ Chilakamarti Prabhakar చక్రవర్తి శర్మ.